హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో దోశలు అయితే తయారు చేసుకుందాం. వీటిని ఎలా తయారు చేసుకోవాలో నేను క్లియర్గా అయితే చెప్తానండి. ఒక వంతు మనం మినపగుళ్ళు అయితే తీసుకోండి. అలాగే 4 వంతులు సోనా మసూర్ బియ్యం తీసుకోండి. సోనా మసూర్ బియ్యం లేకపోతే కనుక కోటా బియ్యం తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. ఈ దోశలకి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్, చూడండి ఇంకో చిటికా అయితే చెప్తున్నాను, క్లియర్గా అయితే వినండి. అలాగే సగ్గుబియ్యం ఒక స్పూను, ఒక స్పూను మరమరాలు. ఇవి 4 కూడా మనం బియ్యం పప్పు ఎప్పుడైతే నానబెట్టుకుంటామో అప్పుడే పోసి నీట్గా నానబెట్టేసుకోండి. బాగా కడగండి. 6 గంటల సేపు బాగా నాననిచ్చి మిక్సీకి అయితే వేసుకోండి. దోశలు అయితే పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు వేసుకుని తినేయచ్చు. ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇందులోకి ఏ కర్రీ బాగుంటుందో నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. మనం ఈరోజు డిఫరెంట్గా పచ్చిమిరకాయ లేకుండా దోశలోకి కర్రీ అయితే తయారు చేసుకుందాం. బాండ్లీ అయితే పెట్టేసుకోండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఆవాలు, జీలకర్ర హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను శనగపప్పు కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఆనియన్స్ 2 గడ్డలు ఇలా సన్న చీరికల కింద కట్ చేసుకుని దోరగా వేపేసుకోండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. అలాగే సాల్ట్ యాడ్ చేసుకోండి, గమ్ముని ఈజీగా మగ్గిపోతుంది. ఆనియన్స్ ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అలాగే 2 స్పూన్లు కారం కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిరకాయ లేకుండా మనం ఈరోజు ఈ కర్రీ అయితే తయారు చేసుకుంటున్నాము. దోశలోకి సూపర్ అండి. ఇలాగా బంగాళాదుంప అయితే ఒకటి ఉడకబెట్టుకుని ఇలాగా మ్యాష్ చేసుకోండి. మనకి పోపంతా వేగిపోయిన తర్వాత బాగా మిక్స్ చేయండి. మెత్తగా మ్యాష్ చేసుకుని బాగా అంతా కూడా బాగా కలపండి. ఇది డిఫరెంట్గా ఉంటుందండి ఈ కర్రీ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిరకాయ కొంతమంది తినలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇలా అయితే కారంతో తయారు చేసుకోండి. ఈ బంగాళాదుంప ఆనియన్స్ కర్రీ దోశలోకి అయితే సూపర్ అండి. ఇప్పుడైతే మనం సర్వ్ చేసేసుకుందాం. పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్. ఇలా ఒక ప్లేట్ అయితే తీసేసుకుని ఒక గుడ్డు అయితే ఉడకబెట్టుకోండి. ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఒక గుడ్డు తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఒక గ్లాస్ పాలు కూడా తీసుకోండి. అలాగే మీకు నచ్చిన టిఫిన్ కూడా తీసుకోండి. ఈరోజు మన టిఫిన్ అయితే దోశ.
ఇలా కొబ్బరికాయ పచ్చడి అయితే తయారు చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. అలాగే శనగలు ఉడకబెట్టుకుని అన్నా తీసుకోవచ్చు, పచ్చి అన్నా తీసుకోవచ్చు, నానబెట్టుకుని తీసుకోండి. ఇలా తీసుకుంటాం వల్ల రోజంతా హెల్తీగా ఉంటారు, బ్లడ్ కూడా బాగా పడుతుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది, బీపీ షుగర్ అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. అసలు నీరసం అనేది ఉండదు. ఎగ్ అయితే అస్సలు మర్చిపోకండి. నా వీడియో నచ్చితే మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎంతో మెత్తటి దోశలు అయితే చూడండి. మీకు కలర్ ఏ కలర్ కావాలితే ఆ కలర్ అయితే తీసుకోవచ్చు. చాలా స్మూత్గా ఒక స్పాంజ్ లాగా అయితే ఉంటాయి ఈ దోశలు. నేను చెప్పిన విధంగా ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన దోశలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ కూడా సూపర్. కొబ్బరి చట్నీతో తీసుకుంటాం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది, గుండెకి కూడా చాలా మంచిది. ఇలాగే ఎగ్ కూడా తీసుకోండి, రోజంతా హెల్తీగా ఉంటారు, బ్లడ్ బాగా పడుతుంది, బాడీ పెయిన్స్ ఉండవు ఎగ్ తీసుకుంటాం వల్ల. ఈ దోశలు అయితే చూడండి, మనకి చాలా స్మూత్గా ఒక స్పాంజ్ లాగా అయితే ఉన్నాయి. తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతే కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చాలా రుచిగా ఉందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక సంవత్సరం పాప కాడి నుంచి 90 ఏళ్ల బామ్మ దాకా తీసుకోవచ్చు. అలాగే చూడండి పెసలు, నానబెట్టిన పెసలు. Bye bye.